సాయి భక్తులందరికీ ఓం సాయిరామ్. ఆ బాబాగారి దయ వల్ల అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ సాయి సచ్చరిత్ర కథలను, వాటిలోని లీలలను మునుపటి వీడియోస్ని ఎవరైనా విననట్లయితే అవి కూడా విని బాబాగారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. మునుపటి వీడియోలో మనం బాబాగారు హేమాడ్ పంత్ ఇంటికి విందుకు వస్తానని పటము రూపంలో ఎలా వచ్చారో తెలుసుకున్నాం కదా. ఆ వీడియో కనుక ఎవరైనా విననట్లయితే ఆ వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది చూసి విని బాబాగారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఇంతకును హేమాడ్ పంత్ ఇంటికి ఆ పటం ఎట్లు చేరినదో తెలుసుకుని తీరవలెను. ఆలీ అహ్మద్ అనువాడు ఆధ్యాత్మిక చింతన గల వ్యక్తి అగుటచే బాంద్రాలోని అతని ఇంటిలో ఆనాటికి సజీవులై ఉన్న తాజుద్దీన్ బాబా, మౌలానా సాహెబ్, మహ్మద్ హుస్సేన్, అబ్దుల్ రహమాన్ మరియు సాయిబాబాలను నుంచుకొనెను. ఇంతలో ఆలీకి కాలిపై వ్రణము లేచినది. శస్త్రచికిత్సకై బొంబాయి వెళ్ళి అచ్చట అతని బావమరిదియగు నూర్ మహ్మద్ పీర్ బాయ్ ఇంట్లో ఉండసాగెను. ఆ కారణముగా బాంద్రాలోని ఇల్లు మూతపడిపోయినది. ఆలీ నూర్ ఇంటిలో నుండుట మొదలైన నెల తర్వాత ఏ కారణముననో నూర్నకు యోగుల పటములపై విరక్తి కలిగినది. అందుచే యోగుల పటములను సముద్రములో పడవైచినచో నీ జబ్బు తగ్గునని ఆలీకి సలహా ఇచ్చినాడు. సహజముగానే విగ్రహారాధనకు వ్యతిరేక భావమున్న వారగుటచే నూర్ మాటలను విశ్వసించిన ఆలీ వెంటనే తన మేనేజరును బాంద్రా ఇంటికి పంపి అచ్చటి పటములన్నింటినీ ఏటిలో పడవేయమనినాడు. ఆ మేనేజరు అట్లే చేసినాడు. ఆ మీదట రెండు నెలల పిమ్మట ఆలీ బాంద్రాలోని తన ఇంటికి చేరి తలుపులు తెరుచుసరికి ఎదురుగా గోడకు శ్రీ సాయిబాబా పటము సద్యోనూతనముగా వేలాడుచు కనిపించుచున్నది. తన మేనేజరు అన్ని పటములను తీసి పారవేయిచినను ఈ పటమెట్లు మిగిలిపోయినదో అతనికి అర్థము కాలేదు. అదియును కాక మూడు మాసములుగా మూసి ఉంచబడిన ఇంటిలో దుమ్ము ధూళి కాని చెదలు కాని పట్టక కొత్త పటము వలె ఉండుట ఇంకనూ ఆశ్చర్యముగా ఉన్నది. బాబా పటములో ఏదో మాహత్యము ఉన్నదని భావించినాడు. కానీ అతని బావగారగు నూర్ వచ్చినచో ఆ పటమునచట ఉంచనీయుడని శంక వలన దానిని పారవేయుటకిష్టము లేక ఏమి చేయవలనా అని యోచించినాడు. వెంటనే అతనికి బాబా భక్తుడగు హేమాడ్ పంత్ గుర్తుకు వచ్చుటయు పటమును భద్రముగా పంతునకు చేర్చుటయు జరిగినవి. తానా రోజు పటము రూపంలో వచ్చుచున్నట్లు ముందుగానే పంతునకు తెలియజేయుట అన్నిటికంటేయు అద్భుతము కదా. బాబావారు ఏం చెప్పినా ఏం చేసినా దానిలో అర్థము పరమార్థము ఉండి తీరవలనే కదా. అలాగే మన జీవితంలో కూడా ఏం జరిగినా ఆ భగవంతుడి దయ, ఆ బాబాగారి ఆశీస్సులు లేనిదే ఏమీ జరగదని తెలుసుకోండి. ఏమి జరిగినా అంతా మన మంచికే అని భావించి ముందుకు సాగిపోవడమే మనం చేయవలసిన ధర్మం. ఎల్లప్పుడూ ఆ బాబాగారు మనందరికీ రక్షగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఓం సాయిరాం. ఓం శ్రీ సాయినాథాయ నమః.